ఈరోజు రాగి పిండితో లడ్డూలు చేద్దాము. చాలా ఈజీ అండి, సింపుల్ ప్రాసెస్. ఈ ఇంగ్రీడియంట్స్ ఉంటే ఇంట్లోనే రాగి పిండి రాగి లడ్డూలు చేసుకోవచ్చు. కావాల్సిన పదార్థాలు: రెండు బౌల్స్ల రాగి పిండి, పిండిని ఫ్రై చేయడానికి కొద్దిగా నెయ్యి, పావు కప్పు నువ్వులు, పావు కప్పు కొబ్బరి తురుము, హాఫ్ కప్పు పల్లీలు, ఒక కప్పు బెల్లం. ఇవన్నీ ఉంటే ఇంట్లోనే రాగి లడ్డూలు చేసుకోవచ్చు. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. ముందుగా గ్యాస్ ఆన్ చేసి దానిపైన కడాయి పెట్టుకొని ఈ పల్లీలను ఫ్రై చేసుకుందాము. పల్లీలు బాగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు వీటిని వేరే ప్లేట్లోకి తీసుకుందాము. తర్వాత ఇదే ప్యాన్లోకి నువ్వులు వేసుకొని ఫ్రై చేసుకుందాం. నువ్వులు కూడా ఫ్రై అయిపోయాయి. వీటిని కూడా వేరే బౌల్లోకి తీసుకుందాము. నెక్స్ట్ గ్యాస్ పైన ఇలా ఒక గిన్నె పెట్టుకొని అందులోకి మనం తీసుకున్న బెల్లం లేదా బెల్లం పౌడర్ని వేసుకోవాలి. నేనైతే బెల్లం పౌడర్ తీసుకున్నాను. ఒక కప్పు బెల్లం పౌడర్కి పావు కప్పు వాటర్ పోయాలి. బెల్లం అనేది పాకం రావాల్సిన అవసరం లేదు, జస్ట్ కరిగితే చాలు. బెల్లం అయితే కరిగిపోయింది. ఇప్పుడైతే గ్యాస్ ఆఫ్ చేద్దాము. నెక్స్ట్ ఇలా పల్లీల పైన ఉన్న పొట్టంతా తీసేసి ఇలా నీట్గా చేసుకోవాలి. తర్వాత ఒక మిక్సీ జార్లోకి పల్లీలు, నెక్స్ట్ ఫ్రై చేసి పెట్టుకున్న నువ్వులు, అలాగే రెండు మూడు ఇలాచీలు వేసి మెత్తని పేస్ట్లా కాకుండా కొంచెం బరక బరకగా ఉండేటట్టు కచ్చపచ్చగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఇలా బరక బరకగా మిక్సీ పట్టుకోవాలి. నెక్స్ట్ గ్యాస్ పైన ఇలా మందంపాటి కడాయి పెట్టుకొని అందులోకి కొద్దిగా నెయ్యి, నెయ్యి అయితే కరిగిపోయింది. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా తీసుకున్న రాగి పిండిని పోసేద్దాం.
ఈ ragi pindi నెయ్యిలో బాగా కలిసేలాగా కలుపుకోవాలి. పిండి పచ్చివాసన పోయే వరకు కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఈ పిండి ఫ్రై చేసేటప్పుడు గ్యాస్ అనేది మీడియం ఫ్లేమ్లోనే పెట్టండి. హై ఫ్లేమ్లో పెడితే పిండి అయితే మాడిపోతుంది. పిండి ఇలా నెయ్యిలో కలిసి చూడండి, మంచి ఫ్లేవర్ అయితే వస్తుంది. అలాగే కలర్ కూడా చూడండి కొంచెం అయితే చేంజ్ అయింది. ఇలా ragi pindi ఫ్రై అయిన తర్వాత ఇందులోకి మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న పల్లీలు, నువ్వులు, ఇలాచి మిశ్రమాన్ని ఇందులో వేసేద్దాము. తర్వాత ఇందులోకి కొబ్బరి పొడి వేసి బాగా కలుపుకుందాం ఒకసారి. తర్వాత ఇవన్నీ కలిసిన తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న బెల్లం సిరప్ని ఇందులో పోసేసుకుందాము. ఇప్పుడు గ్యాస్ అయితే ఆఫ్ చేసి ఇది కింద పెట్టేసుకొని బెల్లం సిరప్ ఆ పిండిలో కలిసే వరకు బాగా కలుపుకుందాము.
వేడిగా ఉన్నప్పుడు ఉండలు చుట్టడం అయితే కష్టం. కొంచెం అయితే గోరువెచ్చగా అయ్యేదాకా పక్కన పెట్టేద్దాం.
మరి చల్లారితే ఉండలు అయితే రావు. ఇలా కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే కొద్దిగా పిండి తీసుకొని ఇలా రౌండ్ బాల్స్ లాగా చేసుకోవాలి, లడ్డూలాగా. ఇలా అన్నీ ఒక్కొక్కటిగా లడ్డూలాగా ప్రిపేర్ చేసి పక్కన పెట్టేసుకుందాము. ఫైనల్గా ragi పిండితో లడ్డూలు అయితే రెడీ అయిపోయాయి. ఇవైతే చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు తినొచ్చు. చాలా అంటే చాలా హెల్దీ ragi pindi.